జోష్ణ నీ కన్న కూతురు కాదు అని నిజం బయటపెట్టిన స్వామీజీ. ఇక దశరథ అయితే ఇంటికి ఎటువంటి కీడు జరగకూడదు, సుమిత్ర చేసిన తప్పుకి మళ్ళీ ఇంటికి ఏ కీడు జరగకూడదు అని స్వామీజీకి ఫోన్ చేస్తాడు దశరథ అయితే. అప్పుడే ఇక దశరథ జరిగిందంతా కూడా స్వామీజీకి చెప్పడంతో అప్పుడే మీ ఇంట్లో ఇటువంటి సమస్యలు తరచూ వస్తూనే ఉంటున్నాయి, దీనికి సరైన మార్గం చూపించే ఒక వ్యక్తి కాశీ నుంచి వచ్చారు, ఆయనే అఘోరా స్వామీజీ. ఆయన దగ్గరికి వెళ్తే నీ సమస్యకి సరైన పరిష్కారం దొరుకుతుంది దశరథ అని అనేసరికి తప్పకుండా వెళ్తాను స్వామి అని అంటూ ఉంటాడు దశరథ అయితే. తర్వాత ఇంటికి కాంచన అయితే వస్తుంది. కాంచనని చూసి చాలా ఆనందపడుతూ ఉంటాడు దశరథ అయితే. అమ్మా కాంచన, ఇలా వచ్చావేంటమ్మా అని అడుగుతూ ఉంటే, ఆ రోజు నుంచి నువ్వు వదినతో మాట్లాడడం మానేశావని తెలిసిందన్నయ్య, కానీ జరిగిందేదో జరిగిపోయింది, ఇక మర్చిపోయి నువ్వు వదినతో మాట్లాడు అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక జోష్ణ పారిజాతం అయితే చేసిందంతా చేసి ఇప్పుడేమో జోలపాడ్డానికి వచ్చావా కాంచన అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఇంతలో శివనారాయణ వస్తాడు. నా కూతురు నా కొడుకుని కోడల్ని కలపడానికి వచ్చింది, మీరిద్దరూ విడగదీయాలని చూస్తున్నారా? నా కూతుర్ని అవమానిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు, మనవరాలని భార్య అని కూడా చూడను అని శివన్నారాయణ ఊహించని షాక్ ఇచ్చేస్తాడు ఇద్దరికీ కూడా. తరువాత ఇక దశరథ అయితే స్వామీజీని కలవడానికి వెళ్తాడు. దశరథ వెనకాలే ఇక సుమిత్ర కూడా దశరథకి తెలియకుండా వెళ్తుంది. అలా వెళ్ళిన తరువాత నువ్వెందుకొచ్చావో నాకు తెలుసు దశరథ, ఇంట్లో జరుగుతున్న సమస్యల గురించి సతమతమైపోతున్నావు కదా, ఈ సమస్యలు ఎందుకు వచ్చాయా అని అనుకుంటున్నావు కదా అని అంటూ ఉంటే, అవును స్వామీజీ, ఇంట్లో ప్రశాంతత లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే స్వామీజీ అయితే నీ ఇంట్లో నీ కూతురు గాని కూతురే నీకు సమస్యగా మొదలయ్యింది అని అంటూ ఉంటాడు స్వామీజీ. ఆ మాటలు విని కూతురు గాని కూతురేంటి స్వామి, జోష్ణ నా కన్న కూతురే కదా అని అంటూ ఉంటే, లేదు, జోష్ణ నీ కన్న కూతురు కాదు, తన పుట్టుక గురించి త్వరలోనే నీకు తెలుస్తుంది. నీ కన్న కూతురు నీ కళ్ళ ఎదురుగానే ఉన్న గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నావు అని స్వామీజీ అయితే జోష్ణ తన కన్న కూతురు కాదని గుండె పగిలే నిజాన్ని బయట పెడతాడు. అది విని సుమిత్ర కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి త్వరలోనే దీపే శివనారాయణ ఇంటి వారసురాలన్న నిజం బయటపడుతుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.